ఇటీవలి కాలంలో హారర్ సినిమాలకు ఎంతో మంచి ఆదరణ లభిస్తుంది. ఇలా హారర్ థ్రిల్లర్ జోనర్లో ఎన్నో సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చినా సరికొత్తగా మరిన్ని సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. తాజాగా మరో హారర్ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. బన్నీ వాసు సమర్పణలో శ్రీనివాస్ మన్నే దర్శకత్వంలో పోతుల హేమ వెంకటేశ్వరరావు నిర్మాణంలో తెరకెక్కిన ఈషా అనే సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమాని డిసెంబర్ పన్నెండవ తేదీ విడుదల చేయడానికి చిత్ర బృందం అన్ని ఏర్పాట్లు చేశారు. తాజాగా ఈ సినిమా టైటిల్ ను రిలీజ్ చేశారు మేకర్స్.
ఈ సినిమాకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ సినిమా ఆ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మా దర్శకులు శ్రీనివాస్ రాగా గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ వేదిక ద్వారా. అండ్ తంత్ర అనే సినిమా నేను చేసినప్పుడు నా వర్క్ నచ్చి నన్ను వెంకట్ గారికి శ్రీనివాస్ గారికి పరిచయం చేసిన ఫ్రెండ్ తేజ గారికి thank you. And అలానే ఈ సినిమాకి స్టార్టింగ్ స్క్రాచ్ నుంచి టిల్ the last step దాకా నాతో పాటు ఈక్వల్గా నాతో పాటు ఉండి నా అసోసియేట్ కుశల్కి thanks for giving your best for this movie.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ మీడియా మిత్రులకి అండ్ స్టేజ్ మీద ఉన్న ఆ, దామోదర్ ప్రసాద్ గారికి అండ్ మా వంశీ నందిపాటి అన్న అండ్ బన్నీవాస్ గారికి అండ్ మా ప్రొడ్యూసర్ వెంకట్ గారికి అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ ధ్రువ్కి సార్ అండ్ మా డైరెక్టర్ శ్రీనివాస్ రాగా గారు. సార్, మీ గురించి నేను రెండు రెండు విషయాలు చెప్పాలి సార్. లైక్ నేను చాలా చిన్నప్పుడు ఉన్నప్పుడు, నేను సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు కథా సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా థియేటర్లో అప్పుడు వెళ్ళి చూసినప్పుడు చాలా భయంగా ఉండే, అంటే అదొక కొత్త జానర్ అప్పుడు ఆ టైంలో. సో అలాంటి అంత చిన్నప్పుడు అలాంటి సినిమాలు చూసి అంటే గ్రో అప్ అయ్యి ఇప్పుడు ఆయన డైరెక్షన్లో వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ స్పెషల్గా చెప్పాలంటే ఈ సినిమా అంటే ఆయన స్ట్రెంగ్త్ ఇది. ఎందుకంటే ఫస్ట్ కథా సినిమా కూడా అరకులోనే షూట్ చేసినారు, ఈ సినిమా కూడా అరకులోనే షూట్ చేసాము మేజర్ పోర్షన్స్. సో మీరందరు డెఫినెట్లీ థియేటర్లో ఆ కట్టన్ వెనుక ఎలా అయితే చిన్న పాపే I mean like అది కనపడి బ- ఎలా అయితే మనం జరకయ్యామో డెఫినెట్లీ సినిమా చూసినప్పుడు కూడా మీరు అందరూ అలాగనే అంటే ఆ ఆ- ఆ భయం అంటే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఎంటైర్ మూవీ దాంట్లో చూసుకుంటే చాలామంది కష్టపడ్డారండి. అంటే చాలా అంటే సినిమా అంటేనే చాలామందికి పిచ్చి, అదే పిచ్చితోనే ఈ సినిమా ఆ, ఈ సినిమాలో కూడా చాలామంది కష్టపడ్డారండి. అట్ the same time నాకు మా డైరెక్టర్ గారు అంటే బాగా ఇష్టం అండి. ఎందుకంటే ఆ, ఆ, అతను అంటే అతను కథలు కానీ అతని మనస్తత్వం కానీ ఏ విధంగా చూసుకున్నా అంతకన్నా ఎక్కువ నేను ఇన్స్పైర్ అయ్యింది ఏంటంటే అతను హార్డ్ వర్క్ అండి. ప్రతి నిమిషం కష్టపడుతూనే ఉంటాడు. ఆ, మా అందరికన్నా అంటే సినిమా అనేది అందరికీ సక్సెస్సే. దీంతో మా డైరెక్టర్ గారు మంచి సక్సెస్ రావాలని మరి మరి కోరుకుంటున్నాను అండి. Thank you అండి.
అందరూ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాము, బట్ అన్నిటికీ నేను నమ్మేది ఒకటే, పైన ఉన్న భగవంతుడు అన్నవాడు ఆశీర్వదించాలి, అట్ the same time ప్రకృతి కూడా అనుకూలించాలి. ఈ రెండు ఈ సినిమా కుదిరాయని మాత్రమే నేను నమ్ముతున్నాను, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే అందరూ ప్రతి సినిమాకు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, అందరూ అదే టీమ్స్ ఉంటాయి, అదే కాస్టింగ్, అందరూ అదే ఉండొచ్చు, టెక్నీషియన్స్ అదే ప్రొడ్యూసర్స్, బట్ మన చేతిలో ఏమీ ఉండదు, జస్ట్ హార్డ్ వర్క్ చేయడం వరకే మనది. అవన్నీ అనుకూలించాలి. ఆ అనుకూలించాయి ఈ సినిమాకు అన్నది మాకు షూటింగ్ మొదలైనప్పుడే ఆ ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఎందుకంటే మేము లొకేషన్స్ హంట్ చేసి ఒక టూ మంత్స్ మొత్తము అన్నీ చూసుకొని కరెక్ట్ షూట్కి వెళ్ళే టైంకు ఒక పెద్ద తుఫాన్ వచ్చేసి ఆ లొకేషన్స్ అన్నీ వెళ్ళిపోయాయి. అక్కడికి ఆల్రెడీ యూనిట్ అంతా వెళ్ళిపోయాం అరకుకు. అసలు నెక్స్ట్ డే ఒక్క రోజే ఉంది, ఆ నెక్స్ట్ డే షూట్ చేయాల్సిన ప్లేసెస్ ఏమీ లేవు మాకు, అంత యూనిట్ మొత్తం అంతా కూడా. బట్ ఏం చేయాలో తెలియదు. ఈరోజు షూట్ జరుగుతుంది, ఇంకా రేపు షూట్ చేయాలి. మొత్తం టీం అంతా కూడా లొకేషన్స్ హంట్ చేస్తున్నారు, ఎక్కడా కావాల్సిన లొకేషన్స్ లేవు, అన్నీ తుఫాన్తో, పెద్ద తుఫాను, ఆ అరకులో కొండ చర్యలు పడిపోయాయి, అంతా బ్లాక్ అయిపోయింది. ఏం చేయాలో తెలియదు. ఒకటే అనుకున్నాం, భగవంతుడు అనేవాడు ఉంటే దారి చూపిస్తాడని.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఆ, ఆత్మలు ఉన్నాయా ఇవన్నీ పక్కన పెడితే నాకు భయం అయితే ఉంది. అంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ సినిమా మిక్సింగ్ థియేటర్లో ఊరికే కాపీ చూసుకుందామని నేను వాసన్ అలా వెళ్ళాం. ఆయన నాకు హ్యాండ్ ఇచ్చేసి నువ్వు చూసేసే అబ్బాయి అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆ రోజు శ్రీనివాస్ గారు ఒకళ్ళే ఉన్నారు. అది అయిపోయింది, మూవీ అయిపోయింది. మూవీ అయిపోయాక నేను బయటకు వచ్చా, శ్రీనివాస్ గారు కూడా ఎగ్జిట్. నేను కారు ఎక్కాను. కారు ఎక్కి కొంచెం అలా ముందుకెళ్తుంటే ఒక్కసారి వెనక్కి అలా చూసుకున్నాను కారులో, నేనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తా. రెండు అద్దాలు దింపి అక్కడి నుంచి జూబ్లీహిల్స్ వరకు ఆ రెండు అద్దాలు దింపుకొని వచ్చి ఏసీ కూడా ఆఫ్ చేసేసి.
ఈ సినిమాకి ఎదురెదురు ఇంకా చాలా ఫంక్షన్స్ ఉంటాయి అండ్ డెఫినెట్గా మళ్ళీ మన అందరం చాలాసార్లు కలుస్తాం కాబట్టి today I want to make it very sweet and short. Cinema first of all మా థ్యాంక్ఫుల్ టు the Damodar గారు, మా మీద అంత నమ్మకం ఉంచి uh, మీరిద్దరు అయితే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేస్తారయ్యా అని చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళి ఈ సినిమా చూపించి ఈ సినిమాని మా చేతుల్లో పెట్టారు. డెఫినెట్గా ఆయన నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ జనాల్లోకి తీసుకెళ్ళడానికి మా సాయి మా ఎంతైతే మేము ఆ, కృషి పెట్టాలో అంతా కూడా పెడతాము. ఒకటి టైం అయితే చాలా షార్ట్ టైం ఉంది, బట్ ఇంత షార్ట్ టైంలో how best we can do అది డెఫినెట్గా చేస్తాము. అండ్ ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేస్తున్న వెంకట్ గారికి వీళ్ళందరికీ కూడా ఇది మంచి సినిమా అవ్వాలి, అలాగే మా డైరెక్టర్ గారికి కూడా చాలా మంచి సినిమా అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ సినిమా గురించి మాట్లాడాలంటే నేను ఒక్క- ఒక్క మూడు మాటలే మాట్లాడగలను. జనరల్గా నాకు ఈ దెయ్యాలు ఆత్మలు ఇవన్నీ అంటే పెద్ద ఎక్కువ తీసుకోను, పెద్ద భయం కూడా ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఎక్కడన్నా ఏదైనా హాంటింగ్ ప్లేస్ ఉందంటే వెళ్ళి ప్ర- ప్రత్యేకంగా చూసి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి, ఏముంటుంది అక్కడ ఎట్లాగా ఉంటుందని. అయితే ఏంటంటే ఈ సినిమా ఇట్లాగా స్కేరీ సినిమా అని చెప్పినప్పుడు ఆ మనకి స్కేరీ ఏముంటుంది అని చెప్పి నేను కూర్చున్నాను. ఎందుకంటే హ- ఒక హర్రర్ సినిమా తయారు చేసేటప్పుడు అది ఎట్లా తయారవుతుంది, లేదా ఒక దెయ్యం మేకప్ అంటే ఎట్లా వేస్తారు, ఇవన్నీ చూసేసి చూసేసి ఉన్నాం కాబట్టి జనరల్గా మాకు సినిమా చూసేటప్పుడు, దెయ్యం సినిమా చూసేటప్పుడు పెద్ద భయం ఉండదు. ఎందుకంటే we know that how the process వెళ్తుంది అని. అట్లాంటి నేను నాలుగు సార్లు థియేటర్లో ఉలిక్కిపడ్డాను.